నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, రాబోయే లోక్సభ ఎన్నికల్లో Congress అగ్రనేత rahulgandhi తెలంగాణ నుంచి పోటీ చేయనున్నారా అంటే అవుననే అంటున్నాయి Congress వర్గాలు. ఖమ్మం లేదంటే భువనగిరి నుంచి ఆయన పోటీ చేస్తారని అంటున్నారు. రాష్ట్రం నుంచి అత్యధిక ఎంపీ స్థానాలు గెలుచుకోవాలనే లక్ష్యంతో ఉన్న Congress ఈ మేరకు అభ్యర్థుల ఎంపికపై కసరత్తు ముమ్మరం చేసింది. rahulgandhi తెలంగాణ నుంచి పోటీ చేస్తే పార్టీకి మరింత ప్రభావం చూపుతుందని హస్తం వర్గాలు భావిస్తున్నాయి. ప్రత్యేక రాష్ట్రం ఇచ్చిన సోనియా గాంధీని ఇక్కడి నుంచి పోటీ చేయించాలని C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka, revenue మంత్రి పొంగులేటి ఇతర నేతలు కొన్నేళ్ల క్రితం ఆమెను కలిసి విజ్ఞప్తి చేశారు. అయితే ఆరోగ్య సమస్యల దృష్ట్యా ఆమె ప్రత్యక్ష ఎన్నికల నుంచి తప్పుకున్నారు. అయితే సోనియా గాంధీని తెలంగాణ నుంచి రాజ్యసభకు పంపాలన్న రాష్ట్ర నేతల ఆశలు కూడా నెరవేరలేదు. ఆమె రాజస్థాన్ నుంచి రాజ్యసభకు వెళ్లారు. కనీసం ప్రియాంక గాంధీనైనా తెలంగాణ నుంచి పోటీ చేయించాలనుకున్నారు. గతంలో మెదక్ నుంచి ఇందిరాగాంధీ పోటీ చేసి గెలవడంతో అదే తరహాలో ప్రియాంకను పోటీ చేయించాలని అనుకున్నారు. ఏం జరిగిందో ఏమో గానీ ఇప్పుడు rahulgandhi పేరు తెరపైకొచ్చింది. rahulgandhi ఈసారి తెలంగాణతో పాటు యూపీలోని రాయ్బరేలీ లేదా అమేథీ నుంచి ఎన్నికల్లో పోటీ చేయొచ్చని తెలుస్తోంది. సోనియా గాంధీ లోక్సభ ఎన్నికల బరి నుంచి తప్పుకోవడంతో రాయ్బరేలీ స్థానం ఖాళీ అయింది. ఇక్కడ నుంచి ప్రియాంక గాంధీ పోటీ చేస్తే rahulgandhi అమేథీ నుంచి పోటీ చేసే ఛాన్స్ ఉంది. గత ఎన్నికల్లో rahulgandhi అమేథీతో పాటు వయనాడ్ నుంచి రెండు చోట్ల పోటీ చేశారు. వయనాడ్లో గెలుపొందారు. అమేథీలో బీజేపీ అభ్యర్థి స్మృతి ఇరానీ చేతిలో ఓడిపోయారు. ఈ నేపథ్యంలో ఈసారి rahulgandhi రాయ్బరేలీకి షిఫ్ట్ అవుతారని అంటున్నారు. అమేథీలో స్మృతి ఇరానీకి పోటీగా మహిళా కోటాలో ప్రియాంక గాంధీని పంపిస్తారని తెలుస్తుంది. అయితే ఈ విషయంలో Congress అధిష్టానం ఇంకా స్పష్టత ఇవ్వలేదు. అమేథీలో స్మృతి ఇరానీపై పోటీ చేసే అంశంపై rahulgandhi కూడా ఏమీ మాట్లాడలేదు. ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత రాహుల్ అమేథీపై అంత ఆసక్తి కూడా చూపలేదు. అదే సమయంలో వరుణ్ గాంధీ కూడా ఇక్కడి నుంచి పోటీ చేయొచ్చనే చర్చ అయితే సాగుతుంది. ప్రస్తుతం రాహుల్ కేరళలోని వయనాడ్ ఎంపీగా ఉన్నారు. అయితే ఇండియా కూటమిలో భాగమైన ఎల్డీఎఫ్ కేరళలోని నాలుగు స్థానాలకు అభ్యర్థులను ప్రకటించింది. ఆ నలుగురిలో రాహుల్ గాంధీకి చెందిన వయనాడ్ సీటుతో పాటు శశి తరూర్ తిరువనంతపురం సీటు కూడా ఉన్నాయి. సిపిఐ ప్రధాన పార్టీ కార్యదర్శి డి రాజా భార్య సిపిఐ సీనియర్ నేత అనీ రాజాను వయనాడ్ నియోజకవర్గం నుంచి పోటీకి దింపింది. కేరళలో సీట్ల పంపకానికి సంబంధించి భారత్ కూటమి నుంచి ఇంకా ఎలాంటి ఒప్పందం కుదరలేదు. ఇంతలో అభ్యర్థులను ప్రకటించడం కూడా ఇండియా కూటమిలో చీలిక ఏర్పడినట్టుగా కనిపిస్తుంది. అదే సమయంలో Congress పై ఒత్తిడి తెచ్చేందుకు వామపక్షాలు వ్యూహరచన చేస్తున్నాయని రాజకీయ నిపుణులు అంటున్నారు. ఏది ఏమైనా గాంధీ కుటుంబం నుంచి ఒకరిని ఖచ్చితంగా తెలంగాణలో పోటీ చేయించాలని రాష్ట్ర నేతలు పట్టుబడుతున్నారు. ఈ క్రమంలో సోనియా గాంధీ పోటీ చేసే అవకాశం లేకపోవడంతో rahulgandhi తెలంగాణ నుంచి పోటీకి సిద్ధమవ్వాలని కోరుతున్నారు. తెలంగాణలో Congress ప్రభుత్వం అధికారంలో ఉండడంతో rahulgandhi కూడా పోటీ చేసే విషయంలో ఆలోచన చేస్తున్నారని అంటున్నారు. మరి కొద్ది రోజుల్లోనే రాహుల్ పోటీకి సంబంధించి ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని interesting Andhra Telangana political updates కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.